నమస్కారం, AstroVeda Creations స్వాగతం. డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గ్రహాల సంచారాలతో నిండిన ఒక ప్రత్యేకమైన సమయం. ఈ నెల కుజుడు, Shukra, బృహస్పతి, ఇంకా రవి బుధుల కలయిక, ఇవి ఐదు రాసులకు అద్భుతమైన అదృష్టాన్ని తీసుకువస్తున్నాయి. మీ రాశి ఈ ఐదు అదృష్ట రాసుల్లో ఉంటే తప్పక కామెంట్ చేయండి. ఇప్పుడు ఐదు అదృష్ట రాశులు ఏమిటో చెప్తాను. దాంట్లో మొట్టమొదటిది మేషరాశి. వీరికి ఆశించిన ఫలితాలు, పెద్ద అవకాశాలు లభిస్తాయి. డిసెంబర్ నెల మేషరాశి వారికి చాలా శుభప్రదం. పనుల్లో ఆశించిన ఫలితాలు అందుతాయి. గౌరవం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు బాగా కనిపిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారాలకు బలమైన పురోగతి. భూమి, భవనాల కొనుగోలు కొనుగోలు విక్రయాల్లో లాభం. మరి ఇంకా ఈ నెలలో వివాహ యోగం కూడా బలంగా ఉంది కాబట్టి సంబంధాలు వివాహం కాని వారికి కుదిరే అవకాశం చాలా ఉంది. రెండవది సింహరాశి. వీరికి శుభవార్తలు, పదోన్నతులు, ఆనంద క్షణాలు ఉంటాయి. డిసెంబర్ నెల సింహరాశి వారికి అదృష్ట మాసం. కష్టపడి పనిచేస్తే దానికి తక్షణమైన ఫలితాలు ఉంటాయి. నెల ప్రారంభంలోనే పదోన్నతి అవకాశాలు, వ్యాపారాల్లో బలమైన లాభాలు ఉంటాయి. అవివాహితులకు వివాహ యోగం కూడా ఉంది. వివాహితులకు జీవిత భాగస్వామితో సంతోషకర క్షణాలు పెరుగుతాయి. మూడవది కన్యారాశి. మీ నిర్ణయాలకు గౌరవం, వివాదాలకి పరిష్కారం దొరికే సమయం. డిసెంబర్ కన్యారాశి వారికి ఇది కలల్ని నెరవేర్చే సమయం. విజయం, గౌరవం, అవకాశాలు వరుసగా వస్తాయి. ఇంట్లో మరియు బయట మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీ పని, మీ నిర్ణయాలు అందరినీ ఆకట్టుకుంటాయి. పెండింగ్ కేసులు లేదా భూమి, భవనాల్లో వీటిల్లో ఈ విషయాల్లో ఉండే వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఒక్కటే జాగ్రత్త, కోపాన్ని అదుపులో పెట్టుకోండి. తులారాశి. అదృష్టం పూర్తిగా మీ వైపునే ఉంటుంది. డిసెంబర్ నెల తులారాశి వారికి అదృష్టం సాక్షాత్తుగా ఇలాగా మీకు దైవాశీర్వాదంగా ఉండే నెల. అసాధ్యంగా అనిపించిన పనులు కూడా సులభంగా పూర్తవుతాయి. సీనియర్లు, జూనియర్లు మీకు బలమైన మద్దతునిస్తారు. ఆఫీసులో, వ్యాపారంలో ఆశించిన లాభాలు ఉంటాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయాలు, ప్రేమ జీవితంలో మంచి శుభ పరిణామాలు ఉంటాయి. కొత్త ప్రారంభాలు చేయడానికి కూడా ఇది శుభకరమైన సమయం. ఐదవది dhanassu రాశి. కోరికలు నెరవేరే అదృష్ట మాసం వీరికి. డిసెంబర్ నెల dhanassu రాశి వారికి అత్యంత శుభకరం. చిన్న ప్రయాణాలు ఉంటాయి, కానీ మంచి మంచి అవకాశాలు కూడా వస్తాయి. ప్రభావవంతమైన వ్యక్తులను కలిసే అవకాశం ఉంటుంది. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. ఆర్థికంగా బలమైన లాభాలు ఉంటాయి. ఉద్యోగులకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. వ్యాపారంలో లాభాలు పెరగడము, మీ పనికి ప్రశంసలు, విశ్వసనీయత పెంచుతాయి. ఇవి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అదృష్టం బలంగా పనిచేసే ఐదు రాసులు: మేషం, సింహం, kanya, tula, dhanassu.
మీ రాశి ఈ అదృష్ట రాసుల్లో ఉందా? తక్షణమే కామెంట్ చేయండి. మరిన్ని రాశి ఫలాలు, గ్రహ సంచారాలు, నెలవారీ మరియు వారపు జాతకాలు తెలుసుకోవాలంటే AstroVedaCreationsను ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జ్యోతిష్య జ్ఞానం మీ జీవితంలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.